అందరికీ నమస్కారం అండి. చాలామంది ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసము ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు వాస్తు ప్రకారం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. బీరువాని లక్ష్మీ స్వరూపంగా భావించడం జరుగుతుంది. మనము బీరువాలో అనేక రకాలైన వస్తువులు పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని వస్తువులు బీరువాలో గనక పెట్టినట్లయితే ఐశ్వర్యము కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. మనము ఇంట్లో బీరువా పెట్టే దిక్కును బట్టి కూడా ధనపరంగా బాగా కలిసొస్తుంది. నైరుతి దిక్కులో ఎప్పుడు బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో బీరువా పెట్టినప్పుడు మనం బీరువా తలుపులు తెరవగానే బీరువా తలుపులు ఉత్తరం దిక్కును చూస్తూ ఉంటాయి. ఉత్తర దిశ కుబేర స్థానము కాబట్టి ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు వచ్చి బీరువాలో కూర్చుంటాడు. దీంతో సంపద రెట్టింపు అవుతుంది. కొంతమంది బీరువాని బెడ్రూమ్లో పెడుతూ ఉంటారు. అలాంటి వారు నైరుతి దిశలో కానీ ఈశాన్యంలో కానీ బీరువా పెట్టుకోవచ్చు. మనము బీరువా తీసుకునేటప్పుడు తప్పనిసరిగా దానికి అద్దం లేకుండా చూసుకోవాలి. బీరువాకు అద్దం ఉంటే అద్దం ఉన్న చోటికి మనం వచ్చి అలంకరించుకుంటూ ఉంటాము. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి బీరువా ముందు నిలబడి అలంకరణ చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము డబ్బును పెట్టుకునే బీరువా రంగు కూడా చాలా ముఖ్యమైనది. ముదురాకు పచ్చ లేదా ఎరుపు రంగులో ఉండే బీరువాని ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. రావి ఆకులో విష్ణువు నివసిస్తాడని నమ్ముతుంటారు. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజాగదిలో మూడు రోజులు దాని నుంచి పూజించాలి. తర్వాత ఆ రావాకును తీసుకెళ్ళి మనం డబ్బులు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా కనుక చేస్తే అప్పులన్నీ తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు మరియు గంధం కలిపి ఒక చిన్న ముద్దలాగా చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపు ముద్దని బీరువాలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మీ కుటుంబంపైనే ఉంటాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను బీరువాలో ఉంచాలి. చాలామంది డబ్బుని ఏదైనా వస్త్రంలో చుట్టి బీరువాలో పెడుతూ ఉంటారు. మనము డబ్బును చుట్టి పెట్టే వస్త్రము నల్లటి రంగులో అస్సలు ఉండకూడదు. నల్ల వస్త్రంలో డబ్బును చుట్టి పెట్టినట్లయితే ఆ డబ్బు త్వరగా ఖర్చయిపోతుంది, నష్టాలు కూడా కలుగుతాయి. చాలామంది ఇంట్లో ఉన్న బీరువా పైన రకరకాల వస్తువులు పెడుతూ ఉంటారు. బీరువా పైన బరువులు పెట్టినట్లయితే లక్ష్మీదేవిపై భారం పెట్టినట్టు అవుతుంది. కనుక బీరువా పైభాగంలో ఏ వస్తువులను కూడా పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టము. ఇంట్లోని బీరువాలో ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని ఉంచితే చాలా శుభాలు కలుగుతాయి.
అమావాస్య, పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్న బీరువాలో కొలువై ఉంటుంది. అందువలన ఈ శక్తివంతమైన రోజుల్లో కొన్ని వస్తువులు బీరువాలో పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. బీరువాలో పెట్టిన డబ్బు రెట్టింపు అవ్వాలని కోరుకునేవారు అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ ఒక్క ఒక ఎర్ర గులాబీ పువ్వు, ఐదు గవ్వలు, పసుపు కుంకాలు తీసుకొని పూజాగదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి వాటికి ధూపం వేసి తర్వాత వీటన్నిటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏ వస్తువునంటే ఆ వస్తువుని బీరువాలో పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలు వస్తాయి, తీవ్రమైన కష్టాల్లో పడిపోవటం జరుగుతుంది. అందువలన బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీరువా లక్ష్మీదేవితో సమానం కాబట్టి బీరువాలో ఎప్పుడూ ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పెట్టకూడదు. ఇలాంటి వస్తువులను పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఇలాంటి వస్తువులను పెట్టినట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. బీరువా నుండి ఎప్పుడూ సువాసన వచ్చేలా చూసుకోవాలి. బీరువాకు ఒకవైపు డోర్ మీద స్వస్తిక్ గుర్తు లేదా ఓం గుర్తును వేసి ఉంచాలి. మరొక వైపు లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. బీరువా ఉన్న రూములో చీపుర్లను ఉంచకూడదు. మంగళవారం రోజు హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసి ఈ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల బీరువా నిండా డబ్బు ఎప్పుడూ ఉంటుంది. కొందరు ఇంటికి రాగానే జేబులో ఉన్న చిల్లరను తీసి ఏదో ఒక బల్లపైన పెట్టేస్తారు. ఇక స్త్రీల సంగతి అయితే చెప్పక్కర్లేదు, పోపుల డబ్బాల్లో డబ్బులను పెడుతూ ఉంటారు. కానీ ఇలాంటి పనులు అసలు చేయకూడదు. లక్ష్మీదేవికి ఇలాంటి పనులంటే అస్సలు ఇష్టం ఉండదు. చిల్లరను ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. చిల్లర డబ్బులను బీరువాలో ఉంచితే చాలా మంచిది. బీరువా ఎప్పుడూ కూడా భూమికి కాస్త ఎత్తులో ఉండాలి. బీరువా కింద స్టాండు ఖచ్చితంగా ఉండాలి. సెంటు సీసాలను బీరువాలో ఎప్పుడూ ఉంచకూడదు. చాలామంది సుగంధ ద్రవ్యాలే కదా అని సెంటు సీసాలను బీరువాలో పెట్టుకుంటారు. కానీ వాస్తు ప్రకారము ఇది మంచిది కాదు. ఇలా గనక పెడితే వాస్తు దోషాలు కలుగుతాయి. పనికిరాని కాగితాలు, పాత బిల్లులు ఇలాంటివన్నీ కూడా మనము బీరువాలో పెట్టకూడదు. వీటి వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఇంట్లో అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. బీరువాని కనుక తూర్పు వైపున ఉంచినట్లయితే అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. ఈశాన్యంలో కనుక బీరువా పెట్టినట్లయితే చిన్న పనికి కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.